ఈరోజు మంథనిలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన సిపిఎం పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది.
బాగుంది.
ఈ యొక్క సమావేశంలో రేపు ఎ- ఎల్లుండి ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థిని ఓడించాలని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలనే విధానంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర కమిటీ నిర్ణయాల్లో భాగంగా రాష్ట్ర కమిటీ ఆదేశాల ప్రకారం ఈ ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని నిర్ణయం చేయడం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ సిపిఎం పార్టీ నియోజకవర్గం నుండి గ్రాడ్యుయేట్ అందరూ నరేందర్ రెడ్డికి ఓటు వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు బీజేపీని ఎందుకు ఓడించాలంటే గత పదకొండు సంవత్సరాలుగా ఈ దేశంలో బీజేపీ విధానాలు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఈరోజు పేద వర్గాలను నట్టేట ముంచేటువంటి ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. గత ఎన్నికల హామీలో బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించింది. కానీ ఈ దేశంలో ఉద్యోగాలను నియమ ఉద్యోగాలను ప్రక్రియలో ఉద్యోగాలను చే నియమించడంలో బీజేపీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. కాబట్టి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ నాలుగు ఉమ్మడి జిల్లాల పరిధిలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సిపిఎం శ్రేణులు, సిపిఎం ప్రజా సంఘాలు, సిపిఎం పార్టీ మద్దతుదారులు, ప్రజాస్వామికవాదులు అందరూ నరేందర్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. దానిలో భాగంగా మంత్రి నియోజకవర్గం నుండి కూడా ప్రజాస్వామికవాదులు, శ్రేయోభిలాషులందరూ, అభ్యుదయవాదులందరూ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని, బీజేపీ ఓడించాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.